అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి ఓడిపోతున్నాడు, ఆ విషయం జగన్మోహన్ రెడ్డి కూడా అర్థమైపోయినట్టు. ఎందుకంటే సడన్గా ప్లేట్ మార్చేసాడు. ఇప్పుడు నేను ఎందుకంటున్నానంటే ఆ మాట, నిన్న మొన్నటి వరకు ఎన్నికల ప్రచారంలో మొన్న మొన్న కూడా సంక్షేమ పథకాలకు సంబంధించిన 14,000 కోట్ల రూపాయలు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల కమిషన్ కలిపి ఆపేశారు. కోర్టు చెప్పినా కానీ ఇవ్వట్లేదు. ఒకటి కాదు రెండు కాదు 14,000 కోట్ల రూపాయలు. నేను ఎప్పుడో 3 నెలల కింద బటన్ నొక్కాను, నేను అప్పుడు డబ్బులు వేయలేదు, కావాలని వేయలేదు, ఎన్నికల ముందు వేసుకుందాం మనకు పనికొచ్చిందని చెప్పి ప్లాన్ వేసాడు. అయితే ఆ ప్లాన్ వర్కౌట్ అవ్వాలా, బాబు కుదరదమ్మా, ఎన్నికల దగ్గరకు వచ్చినాయి, పోలింగ్ అయిపోయిన తర్వాత మరుసటి రోజు అంటే 14వ తారీఖున, ఇవాళ 14వ తారీఖున ఇచ్చుకోండి, కావాలంటే మీకు ఆ సంక్షేమ పథకాలకు సంబంధించిన డబ్బులు ఏమైనా ఉంటే 14వ తారీఖున ఇచ్చుకోండి అని చెప్పేసి అని అన్నారు. మొన్న కూడా అదే మాట అన్నాడు జగన్మోహన్ రెడ్డి, 14వ తారీఖున ఇవ్వాలంట, 14వ తారీఖున ఇమ్మంటున్నారు, అయినా పర్వాలేదు నేను 14వ తారీఖున ఆ డబ్బులు ఇస్తానని చెప్పేసి అని అన్నాడు. ఇవాళ 14వ తారీఖు ఆ డబ్బులు ప్రస్తావన తేకపోగా ఆ 14,000 కోట్ల రూపాయలని కూడా తన అనుచరులు ఎవరైతే ఉన్నారో కాంట్రాక్టర్లు వాళ్ళకి ఇచ్చే ప్రయత్నం చేస్తున్నాడు. ఒకసారి చదివి వినిపిస్తాను చూడండి. 6 సంక్షేమ పథకాలకు ఇవ్వాల్సిన 14,000 కోట్లపై జగన్ కొత్త ఎత్తు. 14,000 కోట్లను లబ్ధిదారులు కాకుండా జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ఇచ్చే ప్రయత్నంలో జగన్ ప్రభుత్వం. కాంట్రాక్టర్లకు సంబంధించిన పెండింగ్ బిల్లును క్లియర్ చేసే పనిలో ప్రభుత్వం. ఉన్నతాధికారులు ఆర్థిక శాఖ అధికారులతో ఆపద్ధర్మ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి సమావేశం. మరి ఇప్పుడు నేను ఏ జోడిచ్చి కొట్టాలి జగన్మోహన్ రెడ్డి? నిన్న మొన్నటిదాకా మనం ఒక్కెట్టి ఏడ్చామా? అక్క చెల్లెమ్మల్లారా, అన్నల్లారా, అన్నల్లా అయ్యల్లారా, అక్కల్లారా, నేను మీ బిడ్డని, మీ బిడ్డ డబ్బులు ఎత్తుంటే చంద్రబాబు నాయుడు గారు అడ్డుకున్నారు. ఒకటి కాదు రెండు కాదు ఏకంగా 14,000 కోట్ల రూపాయలు మన శాతకంతా నాకు 3 నెలల కిందటే బటన్ నొక్కేసి నిన్న మొన్నటిదాకా డబ్బులు వేయకుండా నువ్వు ఆల్రెడీ కోర్టు చెప్పిన తర్వాత కూడా క్లియర్గా 14వ తారీఖున మీరు డబ్బులు ఇచ్చుకోండి అని చెప్పిన తర్వాత కూడా ఇవాళ డబ్బులు ప్రస్తావన లేకుండా ఆ సంక్షేమ పథకాలకు సంబంధించిన ఆ డబ్బులు ఏవైతే ఉన్నాయో వాటి గురించి మాట్లాడుకుంటా, నువ్వు మాట్లాడుకుంటా, మీ నాయకులు మాట్లాడుకుంటా ఇవాళ సైలెంట్గా ఆర్థిక శాఖ సంబంధించిన అధికారులతో, ఉన్నతాధికారులతో ఒక మీటింగ్ పెట్టుకొని ఆ డబ్బులన్నింటినీ కూడా నీ కాంట్రాక్టులకు ఇచ్చుకునే పనిలో ఉన్నాడు. మరి దీనికి ఎవరు సమాధానం చెప్తే నువ్వు చెప్తే ఇప్పుడు సమాధానం జగన్మోహన్ రెడ్డి? నేను మొన్నటిదాకా మనం విమర్శించాం కదా, చంద్రబాబు నాయుడు గారు ఆపించేశారు, ఎలక్షన్ కమిషన్ ఆపేశారు. ఒక పక్క నువ్వు మాట్లాడడం, ఒక పక్కన మా పేటీఎం మేధావులు, అప్పర మేధావులు కొంతమంది ఉన్నారు పకోడీగాళ్ళు, ఈ పకోడీగాళ్ళు తగులుకోవడం. 14,000 కోట్ల రూపాయలండి సంక్షేమ పథకాల డబ్బులండి అవన్నీ కూడా. ఇలా తెలియదండి, అది నిత్యం జరిగేదే కదండి, వాటి గురించి అది తప్పు కదండి. మా కేఎస్ ప్రసాద్, ఆ జర్నలిస్ట్ వైఎన్ఆర్, మా తెలకపల్లి రవి, ఇంకా కొంతమంది జర్నలిస్ట్ సాయి లాంటి వ్యక్తులు జగన్మోహన్ రెడ్డి అక్కడ మాట్లాడలేదు, ఇక్కడ వంత పాడుకోవడమే. ఆ చంద్రబాబు నాయుడు గారికి ఉచ్చు తగిలేదు, మట్టుకుట్టుకుపోతారు. ఇప్పుడు మాట్లాడండి మీరంతా కూడా. జగన్మోహన్ రెడ్డిని ప్రశ్నించండి. అయ్యా జగన్మోహన్ రెడ్డి, ఎన్నికల ప్రచారంలో భాగంగా నువ్వు ఈ 14,000 కోట్ల రూపాయలకి సంబంధించి ప్రస్తావించి మరీ మాట్లాడావు కదా, ఇవాళ నీ అనుచరులకి ఎలా ఇవ్వాలనుకుంటున్నావో, నీకు సంబంధించిన కాంట్రాక్టులకి ఏ విధంగా ఇద్దామని చెప్పి ఆలోచన చేస్తున్నావో అని చెప్పని ఒకసారి అడగండి మీరు. అది మాత్రం అడగరు. అదొక స్టంట్ మాట. పెద్ద మ్యాప్ వేసాడు. మనకు రావే ఇప్పుడు సంక్షేమ పథకాలు లబ్ధిదారులకు ఇచ్చేస్తే జగన్మోహన్ రెడ్డి చేతికి సిరిగా రాదు. అదే కాంట్రాక్టులకు ఇచ్చాడు అనుకో, బిల్లులు క్లియర్ చేసుకున్నాడు అనుకో, జగన్మోహన్ రెడ్డికి రావాల్సిన వాటా జగన్మోహన్ రెడ్డికి వచ్చేద్ది. శుభ్రంగా తీసుకొని చెక్ చేయొచ్చు. ఎలాగ మనం రాము, ఓడిపోతామని క్లియర్గా అర్థమైపోయింది జగన్మోహన్ రెడ్డికి. ఇప్పుడు సంక్షేమ పథకాల పేరుతో వాళ్ళకి డబ్బులు ఇచ్చినా కానీ వేస్ట్, ఆల్రెడీ పోలింగ్ అయిపోయింది కాబట్టి. పోలింగ్ అవ్వకముందు అయితే పెద్ద పెద్ద ఉపన్యాసాలు, నా చెల్లెళ్ళారా, నా అక్కల్లారా, నేను మీ బిడ్డనే, నాకు తండ్రి అయినా తల్లి అయినా మీరే, తండ్రి లేని అనాథను నేను, తల్లి కూడా వదిలేసింది, అమెరికా వెళ్ళిపోయింది, తల్లి చెల్లి నన్ను వదిలేశారు, నాకు మీరు తప్పితే ఇంకెవరో లేరు అని మాట్లాడిన వ్యక్తి వాళ్ళ సడన్గా కాంట్రాక్టర్ల మీద ప్రేమ ఎందుకు పుట్టుకొస్తుంది నీకు? వాళ్ళకే ఎందుకు డబ్బులు ఇవ్వాలి అన్నావుగా? నిన్నటిదాకా మాట్లాడావు కదా సంక్షేమ పథకాల్లో లబ్ధిదారులు అక్క చెల్లెమ్మలు పేదలకు డబ్బులు ఇస్తుంటే చంద్రబాబు నాయుడు గారు ఊరుకుంటలేదని మాట్లాడావు కదా, నువ్వు వేలై డబ్బులై వాళ్ళకి వేసిన తర్వాత అప్పుడు మాట్లాడు. మా మేధావులు కూడా మాట్లాడాలి దీని గురించి, ఖచ్చితంగా మాట్లాడాల్సిందే. మరి జగన్మోహన్ రెడ్డి ప్రయత్నాలు చేస్తున్నాడు, ఆల్రెడీ దేశం దాటి వెళ్ళిపోవడానికి ప్రయత్నాలు చేస్తున్నాడు. ఇవాళ నాంపల్లి కోర్టులో తీర్పు కూడా ఉన్నట్టుంది, ఆల్రెడీ సిబిఐ కౌంటర్ దాఖలు చేసింది. అంటే జగన్మోహన్ రెడ్డి ఇంతకుముందు అప్పీల్ చేసుకున్నాడు, నేను విదేశాలు వెళ్ళాలా, నా కూతురుని చూసుకోవడానికి విదేశానికి వెళ్ళాలి, నేను నాకు పర్మిషన్ ఇస్తే నేను పోతాను, మళ్ళీ ఎక్కడికైనా వెళ్ళాలన్నా కానీ కోర్టు పర్మిషన్ కావాలి ఈయనకి. సొంత కుటుంబ సభ్యులు చూసుకోవడానికి వెళ్ళడానికి కూడా కోర్టు పర్మిషన్ కావాలి. ఈయన ఒక ముఖ్యమంత్రి మనకి. సరే, అదే ఆ దరిద్రం తర్వాత మాట్లాడుకుందాం. సిబిఐ కూడా కౌంటర్ దాఖలు చేసింది, వద్దొద్దు జగన్మోహన్ రెడ్డికి మీరు పర్మిషన్లు కానీ ఇలాంటివి ఏమి ఇవ్వద్దు, ఒకవేళ ఇస్తే మళ్ళీ తిరిగి రాడు, చెప్పలేము, వస్తాడో రాడో చెప్పలేము. మళ్ళీ ఈయన దేశం దాటి వెళ్ళిపోయాడంటే ఆ కేసులన్నీ అలాగే ఉండిపోతాయి. ఇప్పుడు ఎప్పటికి తేలని పరిస్థితి అది, ఇప్పటికే తేలట్లేదు. డిశ్చార్జ్ పిటిషన్ల మీద పిటిషన్లు వేస్తా ఉన్నారు, ఒకటి కాదు ఇద్దరు కాదు, ఒకటి పిటిషన్ అయిపోయాక ఇంకొకటి వేస్తున్నారు డిశ్చార్జ్ పిటిషను. అవి ఇప్పట్లో తేలి వ్యవహారాలు ఏం కనబడుతుంది. కాబట్టి జగన్మోహన్ రెడ్డికి మీరు పర్మిషన్ ఇవ్వద్దని చెప్పేసి ఆల్రెడీ కోర్టులో ఒక సిబిఐ పిటిషన్ వేసింది. సో దాని గురించి కూడా ఒక 2-3 గంటల్లో తీర్పు వచ్చిద్దేమో. మ్యాప్ వేసుకున్నాడు నీట్గా. ఫైనల్గా ఓటమి కన్ఫామ్ ఖరారు అయిపోయింది. నేను చూసాడు, మన సినిమా అయిపోయింది, మెల్లిగా దేశం దాటేద్దాం అదే ప్లానింగ్లో ఉన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి నిన్ను ఒక విషయంలో మాత్రం మెచ్చుకోక తప్పదయ్యా.
ప్రజల మధ్యన విద్వేషాలు రెచ్చగొట్టాలి, కులాల మధ్యన విద్వేషాలు పెట్టాలి, కులాల మధ్యన, మతాల మధ్యన, అభిమానుల మధ్యన చిచ్చు పెట్టాలి, ఎవరిని ఏ విధంగా వాడుకోవాలి, ఎప్పుడు ఏ విషయాన్ని మనకు అనుకూలంగా వాడుకోవాలి అనేది నిన్ను చూసి నేర్చుకోవాలి. నువ్వు అందులో పెద్ద మాస్టరు, నీకు మాస్టర్ మైండ్ సెట్ ఉంది, అందులో అయితే నువ్వు పెద్ద మాస్టరు, నువ్వు ఆ విషయంలో బాగా మెచ్చుకోవచ్చు. కానీ అన్నిసార్లు వర్కౌట్ అవ్వదు, ప్రజలు నమ్మలా. నువ్వు ఏదైతే ఈ సంక్షేమ పథకాలకు సంబంధించి 14,000 కోట్ల రూపాయలు ఇవ్వకుండా అడ్డుకున్నారో అని చెప్పేసి తెలుగుదేశం పార్టీ పైన బురదల్లే ప్రయత్నం చేసావో ప్రజలు ఎవరూ నమ్మలా. వీడు 3 నెలల కిందట మా బటన్ నొక్కడం ఏంటి, ఇవాళ వరకు డబ్బులు పడకపోవడం ఏంటి, చంద్రబాబు నాయుడు గారు దాన్ని అడ్డుకోవడం ఏంటి, నీకేం పిచ్చా లేదంటే మనకి పిచ్చ అనుకుంటున్నాడా? వీడి పిచ్చతనాన్ని మనకు కూడా అంటిస్తున్నాడు వీడు. ఇది అసలు నమ్మే పరిస్థితే కాదు, నమ్మకూడదు కూడా నమ్మకూడదు అని చెప్పి ప్రజలు నమ్మలా. కానీ నిజంగా నీకు నిజంగా సిగ్గు శరం విశ్వసనీయత ఉండి ఉంటే కనుక నిన్న పోలింగ్ అయిపోయింది కదా, ఇవాళ రేపో ఆర్థిక శాఖ ఉన్నతాధికారులతో ఒక సమావేశం ఏర్పాటు చేసుకొని ఆ 14,000 కోట్ల రూపాయలకి సంబంధించి ఎవరెవరికి ఏ లబ్ధిదారుడికి ఎంత వెళ్ళాలి ఏంటి అనేది డీబీటీ ద్వారాగా అకౌంట్లో వేసేసి ఉంటే అయిపోయేది. ఎంత రచ్చ ఉండేది కాదు, ఎంత చర్చ ఉండేది కాదు. నువ్వు అది వేయకుండా ఎప్పుడైతే కాంట్రాక్టులకు ఇవ్వాలి అని చెప్పని ఆలోచన చేసావో అప్పుడే అర్థమైపోయింది ఈ సినిమా. వాస్తవానికి ప్రభుత్వం దగ్గర కూడా డబ్బులు ఉన్నాయి లేవు, ఖాళీ చేస్తుంటాడు మొత్తం. ప్రభుత్వ ఖజానాని ఎప్పుడో ఖాళీ చేసి ఉంటాడండి ఊరికే. ఒకవేళ నిజంగా కోర్టు ఆదేశాలు ఇచ్చినా కానీ ఇప్పటికిప్పుడు ఇమ్మని చెప్పినా సరే ఇవ్వలేడు, డబ్బులు లేవంటాడు చూడండి కాలితే. రేపు పొద్దున్న తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళ మీద తోసేసే ప్రయత్నం చేస్తారు. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా ఇప్పుడు, నేను ఎప్పుడో బటన్ నొక్కేసాను అని నా డబ్బులు కూడా ప్రభుత్వ ఖజానాలో ఉంచాను, ఖాతాలో ఉంచాను, చంద్రబాబు నాయుడు గారు వాడేసుకున్నారని మళ్ళీ ప్రచారం అప్పుడు చేస్తారు. మళ్ళీ బతుకంతా అబద్ధాలే, ఏ రోజు నిజం చెప్పిన పాపాన్ని పోవడం, ఏ రోజు నిజం చెప్పడం. కొన్ని కొన్ని జన్మలు అంతే. అందులో జగన్మోహన్ రెడ్డి జన్మ కొద్ది వెరైటీ. ఏ రోజు నిజం చెప్పవు జగన్మోహన్ రెడ్డి నువ్వా? ఎన్ని డ్రామాలు ఆడావు మొన్నటి వరకు, దానికి సమాధానం చెప్పు. ఊరికే ఏం కాదు, వచ్చిన వార్త అది. నీకు అనుకూలంగా ఉన్న నీకు అనునాయులు, నీకు సంబంధించిన కాంట్రాక్టర్లకి నువ్వు 14,000 కోట్ల రూపాయలు పెండింగ్ బిల్లులు క్లియర్ చేసే ఆలోచనలో ఉన్నావని చెప్పేసి అని ఒక వార్త నడుస్తుంది. దానికి సంబంధించి సమాధానం చెప్పు నువ్వు. ఏమొద్దు, ఇప్పుడు తెలిసిపోద్ది ప్రజలకు కూడా జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి అలాంటి వ్యక్తి అనేది.